Praise lord. ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త 1వ అధ్యాయము 34వ వచనం. అందుకు మరియా, నేను పురుషుణ్ణి ఎరగని దాన్ని, ఇదెలాగు జరిగినని దూతతో అనగా, దూత పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. సర్వలోక మానవుల పాపముల విమోచన నిమిత్తమై ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి శరీరధారిగా రావాలి అనుకున్నప్పుడు ఆయన వాడుకున్న పాత్ర మరియా. మరియ దగ్గరికి దేవుని దూత వచ్చి జరగబోయే కార్యాన్ని గురించి మరియతో మాట్లాడినప్పుడు మరియా ఆశ్చర్యపోయి, ఇది ఎలా జరుగుతుంది, నేను కన్యకను పురుషుని ఎరగని దాన్ను, నేను ఎలా బిడ్డను కంటాను అని చెప్పినప్పుడు దేవుని దూత చెప్తున్న మాటలు, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనక పుట్టబో శిశువు పరిశుద్ధుడై సర్వోన్నతుడైన దేవుని కుమారుడు అనబడును అని చెప్తున్నాడు. పరిశుద్ధాత్మ ద్వారా జరిగిన అద్భుతమైన కార్యం మరియ జీవితంలో ఒక గొప్ప ఆశ్చర్యం. ఇది ఎలా జరుగుతుంది, ఎలా జరిగిందంటే పరిశుద్ధాత్మ శక్తి ఆమెను కమ్ముకొనడం ద్వారా, పరిశుద్ధాత్మ దేవుడు ఆమె మీదకు వచ్చుట ద్వారా. అలాంటి అసాధారణమైన కార్యము, అసాధ్యమైన కార్యము ఆమె జీవితంలో జరిగినట్లుగా చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో కూడా చాలా చాలా విషయాలు, కార్యాలు ఎలా జరుగుతాయి, ఇది ఎలా జరుగుతుంది, ఇది ఎలాగ సాధ్యమవుతుంది, ఇది నా జీవితంలో సాధ్యమయ్యే పనేనా అని నీవు కూడా ఆశ్చర్యానికి గురి అవుతూ ఉండవచ్చు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితంలో చేసే కార్యాలు అద్భుతమైన కార్యాలు. నీవు అసాధ్యం అనుకున్న ప్రతి కార్యాన్ని కూడా ఆయన సాధ్యపరుస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీలోనికి వచ్చినప్పుడు నువ్వు అసాధారణమైన శక్తిని, బలాన్ని, ధైర్యాన్ని పొందుకుంటావు. పాత నిబంధనలో సంసోను ఒక సామాన్యమైన వాడే. కానీ సంసోనులోనికి దేవుని ఆత్మ వచ్చినప్పుడు సింహాన్ని మేకపిల్లని చీల్చినట్టుగా చీల్చేశాడు. బలాఢ్యుడైన ఫిలిష్తీయులను హతమార్చగలిగాడు. కారణం ఏంటంటే అతనిలో ఉన్న పరిశుద్ధాత్మ శక్తి. అలాగే క్రొత్త నిబంధనలో కూడా మనం చూస్తాం, పిరికివారిగా మరి దాక్కున్న వారిగా ఉంటున్న శిష్యుల జీవితాల్లో జరిగిన అద్భుతమైన విషయం. పేతురైతే 3 సార్లు అన్నాడు, యేసు ఎవరో నాకు తెలియదు, ఆయనకి నాకు సంబంధమేమి లేనట్టుగా మాట్లాడాడు. మరి మేడగదిలో ఉన్న వారిలోనికి పరిశుద్ధాత్మ దేవుడు దిగివచ్చినప్పుడు విద్యలేని పామర్లు మరణానికి ఎంత మాత్రం కూడా వెనకంజ వేయక సాహసించి తెగించి వారితో మాట్లాడిన సందర్భాన్ని మనం అపోస్తల కార్యంలో చూడొచ్చు.
ఒక సామాన్యమైన తెలివి లేని, విద్య లేని ఒక పామరుడైన పేతురు ప్రసంగించినప్పుడు ఒకసారి 5,000 మంది రక్షించబడ్డారు, 3,000 మంది మారు మనసు పొందారు. ఇది ఎలా జరిగిందంటే దేవుని యొక్క పరిశుద్ధాత్మ కార్యం. కాబట్టి ధైర్యం లేని వారికి ధైర్యం వచ్చింది. పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు చాలా గొప్పవి. నీ జీవితంలో కూడా బలం లేకపోవచ్చు, తెలివి లేకపోవచ్చు, సామర్థ్యత లేకపోవచ్చు, జ్ఞానం లేకపోవచ్చు, నా జీవితంలో ఈ కార్యాలు జరగడం అసాధ్యమని నువ్వు అనుకోవచ్చు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు నీలోనికి వచ్చినప్పుడు, నీలో ఉన్నప్పుడు నీలో జరిగించే కార్యాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఆయన ఒక వ్యక్తికి ఎలా అనుగ్రహించబడతాడంటే, యేసుక్రీస్తు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన హృదయంలో చేర్చుకున్నప్పుడు, విశ్వసించినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు కావాలని అడిగినప్పుడు ఆయన నీ జీవితంలో నీకు అనుగ్రహించబడతాడు. ఆయన నీలో ఉన్నప్పుడు నువ్వు దేనికి భయపడిన అవసరం లేదు. దేవుడే నీ జీవితంలో అద్భుతమైన కార్యాలు జరిగించి అసాధారణం, అసాధ్యము అనుకున్న ప్రతి కార్యాన్ని ఆయనే నెరవేర్చి నీ జీవితంలో నీవు ఊహించని విధంగా మరి నిన్ను వాడుకొని బలపరిచి ఆశీర్వదిస్తాడు, నిన్ను నిలబెట్టుకుంటాడు. ఆయన నీకు ముందుగా ఉండి నిన్ను నడిపిస్తాడు. ఎందుకంటే నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు గనక నువ్వు ఏ సమస్యను చూసినా జడియవు, అధైర్యం చెందవు, పిరికితనంతో వెనక్కి వెళ్ళిపోవు. కానీ ప్రతి విషయంలో ధైర్యంగా నీకు ముందుకు కొనసాగలిగే కృపను, శక్తిని, జ్ఞానాన్ని, ఆలోచనను నీకు అనుగ్రహించి దేవుడు నిన్ను నడిపిస్తానని ఈరోజు నీకు వాగ్దానం చేస్తున్నాడు గనక ఆ పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాలు నీ జీవితంలో జరుగులాగన నీ విశ్వసించి ప్రార్థించి పరిశుద్ధాత్మ తండ్రి నన్ను నడిపించమని అడుగు. నీ జీవితంలో కూడా గొప్ప కార్యాలు నువ్వు పొందుకుంటావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈరోజు ఎంతమంది ఇది ఎలా జరుగుతుంది నా జీవితంలో అని అధైర్యపడుతున్న వారి జీవితంలో పరిశుద్ధాత్మ తండ్రి మీరు చేసే గొప్ప కార్యాలు ఎలాంటివో ఈ దినాన్ని మీరు తెలియచెప్పారు కనుక నాయనా నా తండ్రి, మీరు మాలో ఉన్న దేవుడు, మాతో ఉన్న దేవుడు ప్రభా, మాలో ఉండి గొప్ప కార్యాలు చేసే దేవుడు గనుక ఈరోజు ఎంతమంది బిడ్డలు పిరికితనంతో, అధైర్యంతో, చింతతో, భయంతో, వేదనతో ప్రభువా నా తండ్రి వారి జీవితాల్లో వణికిపోతూ, భయపడుతూ, వేదన చెందుతూ ఉన్నారో వారందరి జీవితాల్లోని బలమైన గొప్ప కార్యాలు జరిగించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.